పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi everyone, welcome all. This is Mandeep Reddy. ఈ మందీప్ రెడ్డి మీరు చూస్తున్నారు AMR Dairy Channel. First time మన ఛానల్ వస్తే మనం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనుకుంటే ఇప్పుడు యూట్యూబ్ పుట్టిన నోటిఫికేషన్ వస్తుంది. ఆన్ స్పాట్లో చూసేదానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు 1% హెల్ప్ అయిన ఉంటుంది. మేము వద్దన్న గేదెలు కానీ ఆవులు కానీ డైరీ ఫామ్ సంబంధించిన అంతే కానీ పరికరం కానీ షీప్స్ కానీ గూడ్స్ కానీ బఫ్లో సంబంధించిన ఫీడ్ కానీ గోట్స్ కానీ ఇలాంటి మన ఛానల్లో ప్రమోట్ చేసుకోవాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఛానల్ ఫోన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంటుంది. దానికి ఇంట్రెస్ట్ ఉన్న 2 minutes video తీసి ఆ 2 నిమిషాల వీడియో కూడా అడ్డం ఉన్న ఫ్రెండ్స్ 2 minutes బాగా క్లారిటీగా తీసి పంపిస్తే ఇలాగ వాక్ చేయించి నడిపించి ఇలాగ తీసి పంపిస్తే బాగా క్లారిటీగా పంపిస్తే ఆన్ స్పాట్ సేల్ అయ్యేదానికి అయితే అవకాశం ఉంటుంది. ఒక విధంగా వీడియో పోదాం. ఈ వీడియో వచ్చేసి మనకి మనోజ్ బెదర్ అయితే పంపించడం జరిగింది. అడ్రస్ వచ్చేసి తలకాయపాలెం విలేజ్, కోకమాని మండల్, Guntur డిస్ట్రిక్ట్ నుంచి అయితే బెదర్ అయితే పంపించడం జరిగింది. ఇక్కడ బెదర్ వద్ద అయితే ఒక ముర్రా బ్రీడ్కి సంబంధించిన బఫులు అయితే ఒకటి సేల్కి రావడం జరిగింది. ఇది వచ్చేసి ముర్రా జాతికి సంబంధించిన బఫులు అని బెదర్ అయితే మనకి తెలియజేయడం జరిగింది, వివరించారు. ఇది వచ్చేసి ఇప్పుడు ఏంటి సెకండ్ లాక్టేషన్ అని బెదర్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. నియర్లీ ఒక 10 డేస్లో ఈయన అయితే అవకాశం ఉందని బెదర్ అయితే తెలియజేయండి. ఇంకొక 10 రోజుల్లో ఈయన అయితే అవకాశం ఉంటుందని బెదర్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. బెదర్ అయితే చెప్పడం జరుగుతుంది. మిల్క్ కెపాసిటీ వచ్చేసి 14 లీటర్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. 14 లీటర్స్ మిల్క్ కెపాసిటీ కలిగిన బఫులో అని బెదర్ అయితే చెప్తున్నారు. గ్యారంటీగా ఇస్తుందని చెప్తున్నారు. రేటు విషయానికి అయితే మనకేం తెలియదు. బెదరకడైతే మంచి బ్రీడ్ బఫులోస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. నేను ప్రీవియస్ లాక్టేషన్లో పుట్టిన దూడ కూడా ఉందంట, అది కూడా చూడొచ్చు అని చెప్తున్నాను ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ దూడలు అయితే వస్తున్నాయని బెదర్ అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేస్తే పక్క వాడికి రిఫర్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు చూసి లైక్ చేస్తే పక్క వాడికి రిఫర్ అవుతుంది. అతను నచ్చి కొనుక్కునేదానికి అయితే అవకాశం ఉంటుంది. అతను కొనుక్కోపోయినా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ పెట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. మీకు 1% హెల్ప్ అయిన ఉంటుంది, నాకు కూడా 1% హెల్ప్ చేసిన అవుతారు ఫ్రెండ్స్ మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.